రాజకీయాల్లో కుటుంబ పాలన, కుల పాలన అంటూ విమర్శలు చేసేవారు ఇతర రంగాలలో జరిగే వ్యవహారాలను గమనించడం లేదు. భారతీయులకు కుటుంబ ప్రీతి, బంధు ప్రీతి చాలా ఎక్కువ. ఒక వ్యక్తి ఏ రంగంలోనైనా కీలక పదవిలోకి వస్తే ఆ రంగం నిండా బంధువులను, కుటుంబ సభ్యులను నింపేయటం సర్వసాధారణం. ఇప్పుడు సినిమా రంగం చూడండి. నందమూరి కుటుంబం, అక్కినేని కుటుంబం, కొణిదెల కుటుంబం సినిమా రంగాన్ని శాసిస్తున్నాయి. ఇక చోటామోటా కుటుంబాలకు లెక్కే లేదు. ఈ జాడ్యం ఇప్పటిది కాదు, ఎప్పటి నుంచో ఉంది. ఈస్ట్ ఇండియా కంపెనీ అధికారంలో ఉన్నప్పుడు ఉద్యోగుల నియామకంలో బ్రాహ్మణ అధికారులు చూపిస్తున్న బంధుప్రీతికి, కులాభిమానానికి బ్రిటిష్ అధికారులు ఆశ్చర్యపోయారు. వారు ఎంత ప్రయత్నించినా దీనిని ఆపలేకపోయారు. చివరికి బ్రిటిష్ వారు కమ్యూనల్ జీవో పేరుతో ఒక జీవోను తీసుకువచ్చి బ్రాహ్మణేతర కులాలకు విద్యారంగంలోనూ ఉద్యోగ రంగంలోనూ రిజర్వేషన్లు కల్పించాల్సి వచ్చింది. కులప్రీతి, బంధుప్రీతి, కుటుంబ ప్రీతి అప్పటి నుంచి ఇప్పటి వరకు అప్రతిహతంగా ఎదురు లేకుండా కొనసాగుతూనే ఉన్నది. తాజాగా హైకోర్టు, సుప్రీంకోర్టులకు న్యాయమూర్తుల నియామకంలో కుటుంబ ప్రీతి, కులప్రీతి ప్రదర్శిస్తున్నారన్న ఆరోపణలు వెల్లువెత్తాయి. దీంతో సుప్రీంకోర్టు కొలీజియం ఆలోచించడం ప్రారంభించింది. ప్రస్తుత న్యాయమూర్తులు, మాజీ న్యాయమూర్తుల కుటుంబ సభ్యులను న్యాయమూర్తులుగా నియమించడానికి బ్రేక్ వేయాలని నిర్ణయించింది. అయితే ఇది తాత్కాలిక విరామం లేక బ్రేక్ కావచ్చు, తాత్కాలిక విరామమే కావచ్చు. న్యాయమూర్తుల నియామకంలో మొదటి తరం న్యాయవాదుల కంటే న్యాయమూర్తుల కుటుంబాల నుంచి వచ్చిన వారికి ప్రాధాన్యత లభిస్తున్నదనే ఆరోపణలకు సమాధానంగా కొలీజియం ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. న్యాయమూర్తుల నియామకంలో పారదర్శకత లేదన్న విమర్శ చాలా కాలంగా ఉంది. న్యాయమూర్తుల నియామకంలో తమ మాటే చెల్లాలని చట్టసభలు న్యాయ వ్యవస్థ పట్టుదలతో ఉన్నాయి. నిజానికి చట్టసభలు తమ ఆధిపత్యాన్ని నిరూపించుకోవటానికి నేషనల్ జ్యుడిషియల్ అపాయింట్మెంట్స్ కమిషన్ ఏకగ్రీవంగా ఏర్పాటు చేశాయి. హైకోర్టు, సుప్రీంకోర్టు న్యాయమూర్తుల నియామకం తమ గుప్పెట్లో పెట్టుకోవచ్చునని ఎగ్జిక్యూటివ్ లేక అధికార వర్గం ఆశించింది. కానీ న్యాయ వ్యవస్థ తన అధికారాలను వదులుకోవటానికి సిద్ధంగా లేదు. అందువల్లనే రెండు వేల పదిహేను అక్టోబరు నెలలో ఎన్జేఏసీ ఏర్పాటును రద్దు చేస్తూ సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. న్యాయమూర్తుల నియామకంలో కొలీజియం ఆధిపత్యాన్ని సుప్రీంకోర్టు మరోసారి స్థిరపరిచింది. అయితే ఇప్పటికీ న్యాయమూర్తుల నియామకం పారదర్శకంగా జరగడం లేదన్న విమర్శలు వెల్లువెత్తుతూనే ఉన్నాయి. ఇటు జడ్జీలను జడ్జీలే నియమించే పద్ధతి వల్ల బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతం ఎక్కువవుతున్నదని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎన్జేఏసీ మీద విచారణ జరుపుతున్న తరుణంలో న్యాయవాదులు అనేక రకాల ఆరోపణలు సుప్రీంకోర్టు ముందు చేశారు. హైకోర్టు న్యాయమూర్తుల్లో సగానికి సగం పైగా మాజీ న్యాయమూర్తులకు, ప్రస్తుత న్యాయమూర్తులకే బంధువులన్న ఆరోపణలు కూడా చేశారు. హైకోర్టు కొలీజియంలు న్యాయమూర్తుల పదవులకు సిఫార్సు చేసేటప్పుడు మాజీ న్యాయమూర్తులు లేక ప్రస్తుత న్యాయమూర్తుల కుటుంబ సభ్యుల పేర్లను సిఫారసు చేయకుండా జాగ్రత్త పడాలని కొలీజియంలో కొందరు సభ్యులు సూచిస్తున్నారు. అయితే వీటిని ఎంతమేర ఎవరు పాటిస్తారో చూడాలి. ఉదాహరణకు జస్టిస్ అరుణ్ కుమార్ మిశ్రా రెండు వేల ఇరవై రెండు సెప్టెంబరు రెండవ తేదీన పదవీ విరమణ చేశారు. అయితే ఆయన నిబంధనలకు వ్యతిరేకంగా తన సోదరుడు విశాల్ మిశ్రాను న్యాయమూర్తిగా అంతకుముందే నియమించారు. అప్పటికే ఆయనకు నలభై ఐదు సంవత్సరాలు కూడా నిండలేదు. ఈ నియామకం చేసిన కొలీజియంలో న్యాయమూర్తులు Ranjan Gogoi, S A Bobde, N V Ramana, Arun Kumar Mishra కూడా ఉన్నారు. తన సోదరుని నియామకం చేసే కొలీజియం నుంచి గౌరవ న్యాయమూర్తి అరుణ్ కుమార్ మిశ్రా తప్పుకోలేదు. వారు జడ్జిగా నియమించిన విశాల్ మిశ్రా గారు గాంధీజీ, నెహ్రూలకు ముస్లింలుగా చిత్రీకరిస్తూ ఫేస్బుక్లో పోస్టులు పెట్టారు. తర్వాత వాటిని తొలగించి వేశారు. ఇంతకంటే ఎక్కువ మన న్యాయ న్యాయ వ్యవస్థ, న్యాయమూర్తుల నియామకం గురించి మాట్లాడుకోవడం సముచితంగా ఉండదేమో. ప్రముఖ తెలుగు కవి శ్రీశ్రీ ఓ సినిమాలో అవినీతి బంధుప్రీతి చీకటి బజారు అలుముకున్న ఈ దేశం ఎటు దిగజారు అని ఒక ఆవేదన వ్యక్తం చేశాడు. దేశ పరిస్థితి చూస్తుంటే ఆ పాట గుర్తుకు వస్తుంది. When you don't read history you make a bad history అని కూడా మన పెద్దలు చెప్పారు కదా. అలాగే never forget my lords your judgements are judged by gods అనేది కూడా గుర్తుంచుకోవాలి. When you don't read history you make a bad history. అందుకనే కొన్ని పాత ఉదాహరణలు నేను చెప్పుకొచ్చాను. అలాగే never forget my lords your judgements are judged by gods.